దుప్పట్ల పంపిణీ కార్యక్రమం గిరిజన గ్రామాల ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకొచ్చిన తల్లం అనంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తల్లం శ్రీనివాస్ వారి సేవలు ప్రశంసనీయమని సర్తాజ్ పాషా అన్నారు. మంగళవారం మండలంలోని కాటేపల్లి గ్రామంలో దుప్పట్లో పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించగా ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, హైదరాబాద్కు చెందిన తల్లం అనంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గిరిజన ప్రజలకు దుప్పట్లు పంపిణీ చేయడం ప్రశంసనీయమని అన్నారు. సేవ చేయాలని ఉద్దేశంతో హైదరాబాదు నుండి మారుమూల గ్రామానికి వచ్చి దుప్పట్లు పంపిణీ చేపట్టడం తనకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది అన్నారు. అనంతరం అనంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తల్లం శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ, గిరిజన ప్రజలకు ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చామని, గ్రామాల్లో ప్రజలు చలికి ఇబ్బంది పడుతున్నారని తన దృష్టికి ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షుడు రాచకొండ నాగేశ్వరరావు తీసుకురావడంతో వెంటనే స్పందించి దుప్పట్లను పంపిణీ కోసం ముందుకు వచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ బండి సోని, ఆర్యవైశ్య జిల్లా యువజన సంఘం అధ్యక్షుడు పుల్లూరి సతీష్, ట్రస్టు సభ్యులు గంప భూమేష్ గుప్తా, పెద్ది భాస్కర్, హైకోర్టు అడ్వకేట్ భిక్షపతి, రాచకొండ శ్రీవర్ధన్, రాచకొండ చంద్రశేఖర్, తంగడపల్లి మహేష్, రాచకొండ ఆదర్శ్, భోగా రమేష్, నీలేష్, రాజారాం, మిరియాల పెంటయ్య, సహకారం పాల్గొన్నారు.
అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా. అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా. మూడు వారిన జీవితాలలో వామని చిగురించదా, మోము పైన చిరునవ్వులు చిందులేస్తూ ఉండవా? బీడువారిన భూమిలో నా వాన జల్లు కురియదా? నింగికేసి చూస్తూ ఉన్న రైతు ఆశను తీర్చదా? కష్టాల కన్నిటిలోనా సాగిపోయే బతుకునావా? కష్టాల కన్నిటిలోనా సాగిపోయే బతుకునావా? అలలకేమి అదరకుండా గమ్యం చేరదా? అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా.
ఓడిపోయానని వాడిపోకుండా వాలిపోకురా సోదరా. ఓటమన్నది గెలుపుకేమో పూల బాటరా సోదరా. అలుపు ఎరుగని నీ జీవితంలో ఆనందమే నిండురా. అనుకున్నది సాధించడంలో రేయి పగలు కృషి చెయ్యరా. అందని ద్రాక్ష పుల్లనా, అది అందుకుంటే చాలా తీయనా. అందని ద్రాక్ష పుల్లనా, అది అందుకుంటే చాలా తీయనా. అందమైన జీవితంలో అడుగు వేయరా. అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా. మంచి పనులతో నీ జీవితాన్ని మార్చుకోరా సోదరా. మహద్భాగ్యమైన ఈ జీవితాన్ని సుందరంగా మలుచుకో. ఈ జీవిత బాటసారికి ఇన్ని కష్టాలు ఎందుకో? కష్టాలలోనే జీవిత సారం ఉంది తెలుసుకో. అంతటి సూర్యుడుకైనా తప్పలేదు రాహుకాలం. అంతటి సూర్యుడుకైనా తప్పలేదు రాహుకాలం. అల్పజీవికైన కష్టకాలం తప్పదురా. అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా. అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా. అందలేదనుకుంటే అది పొరపాటురా.